అందరికీ నమస్కారం. ఈరోజు నిన్న జరిగినటువంటి పార్లమెంటు సమావేశంలో బడ్జెట్లో ఆంధ్ర రాష్ట్రానికి ఎన్నడూ లేని విధంగా బ్రహ్మాండంగా నిధులు ఇవ్వటం ఇది చంద్రబాబు నాయుడు గారికి ఆయన ఉన్న అనుభవం, ఆయనకున్న తెలివి, ఆయనకున్న ఆలోచనతో పాటు ఈరోజు దీనికి ఇంత కేటాయించినటువంటి ప్రధానమంత్రి మోడీ గారికి, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారికి నెల్లూరు జిల్లా పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ ఘనత అనుభవపరుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారిది. మరి గత ఐదేళ్ల పరిపాలనలో ఈ రాష్ట్రాన్ని ఇరవై ఐదు సంవత్సరాల వెనక్కి పంపిన ఘనత జగన్మోహన్ రెడ్డిది, లెవెన్ రెడ్డి గారిది. ఎన్నోసార్లు ఢిల్లీకి వెళ్ళావు, ప్రత్యేక హోదా హోదా సాధిస్తాను, ఇరవై సీట్ల పైన ఎంపీలు ఇవ్వమన్నావు, ఇరవై సీట్ల పైన నీకు ఎంపీలు ఇచ్చారు. నీ ఐదేళ్లలో ఏ రోజైనా ప్రత్యేక హోదా అడిగావా? కేంద్రానికి నుంచి మా రాష్ట్రానికి నిధులు కావాలి అని అడిగావా? మరి భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఈ రాష్ట్రానికి రాజధాని లేదు. ఐదేళ్ళు రాజధాని లేని రాష్ట్రం అంటే తలకాయ లేని మొండెం లాంటిది ఈ రాష్ట్రం. చేతగాని దద్దమ్మ, ఒక తెలివి తక్కువ దద్దమ్మ ఐదేళ్లు పరిపాలించి కేవలం ఢిల్లీకి అనేక సార్లు పోయావు, ప్రత్యేక విమానాలు పోయావు. అందరేమనుకున్నారు, పాపం ఈ పొట్టె ముఖ్యమంత్రి చాలాసార్లు విమానాల్లో పోయాడు, ప్రత్యేక విమానాల్లో ఏదో సాధించబోతున్నాడు, ప్రత్యేక హోదా సాధిస్తే ప్రత్యేక ఫ్యాక్టరీలు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి, జ్ఞాపకాలను రిలీజ్ చేస్తాడు అని ఆశించారు. పాపం ఆయన పోయింది దానికి కాదు, ఆయన కేసుల రద్దు కోసం, తన తమ్ముడిని చిన్నాన్న హత్య కేసు నుంచి బయటపడే దానికోసం కేంద్ర నాయకుల కాళ్ళ మీద పడే సంగతి అందరికీ తెలిసిందే. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం రోజే రాష్ట్ర పునర్నిర్మాణమే నా ధ్యేయం అని ఆనాడు ప్రమాణం చేయడం జరిగింది. దాని ప్రకారం రెండే రెండు సార్లు ఢిల్లీకి వెళ్ళారు. ఒకసారి మోడీ గారిని కలిశారు, ఒకసారి హోమ్ మినిస్టర్ గారు అమిత్ షా గారిని కలిశారు. ఈ రాష్ట్రానికి ఏం కావాలి, ముందు అమరావతి రాజధాని ఎలా డెవలప్ చేయాలి, ఆ ప్రధాని శంకుస్థాపన చేసినటువంటి రాజధాని బ్రహ్మాండంగా కావాలని చెప్పి అడిగి ఈరోజు దాదాపు పదిహేను వేల కోట్ల రూపాయలు ఈరోజు అమరావతి తెచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారితో అయితే, ఇచ్చిన ఘనత మోడీ గారిది, ఒప్పించిన ఘనత మా అనుభవపరుడైనటువంటి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారిది, అదే రకంగా ఆయన సపోర్టుగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారిది. అయితే ఒకటి అడుగుతున్నాం ఈరోజు, లెవెన్ రెడ్డి గారు, జగన్ రెడ్డి త్వరలో ఫైవ్ రెడ్డి అయిపోతున్నావు. ఫైవ్ రెడ్డి అంటే ఆరు ఎమ్మెల్యేలు వెళ్ళిపోతున్నారు నీకు. నువ్వు ఎంత తెలివి తక్కువడు అంటే ప్రతిపక్ష నాయకుడు హోదా కావాలని నువ్వు హైకోర్టుకు పోయావంటే నువ్వు తెలివి తక్కువ దద్దమ్మ కాక ఏంటని అడుగుతున్నా. ప్రజలే నువ్వు పనికిరావు, ప్రతిపక్ష నాయకుడిగా నువ్వు అసలు అనర్హుడివి అని తీర్పిచ్చి తరిమి కొడితే సిగ్గు లేకుండా మళ్ళీ హైకోర్టుకు పోయావు. అసెంబ్లీకి ఒక రూల్ లేదా? ఇంత పర్సంటేజ్ ఉంటేనే ప్రతిపక్ష హోదా ఉంటుందని తెలియదా? దీని కోర్టుకి సంబంధం ఏంటి? సిగ్గు లేని జగన్మోహన్ రెడ్డి ఈరోజు సిగ్గు తెచ్చుకో. మొదటి నుంచి చెప్తున్నాం మేము, నీకు పరిపాలన అనుభవం లేదు, కొంచెం తగ్గి చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళి ఆయన అడిగి పరిపాలన ఎలా చేయాలో తెలుసుకో. చంద్రబాబు నాయుడు గారి అనుభవం ముందు ఆయన ఎలా చేశారో ఆయన ఒకసారి సలహా అడుగు. అడిగిన సందర్భాలు లేవు, ఇంట్లో నుంచి నువ్వు బయటకు వచ్చే సందర్భం లేదు. ఈ రాష్ట్రంలో మనకు బ్రహ్మాండంగా ఈ సముద్ర తీరం ఉంది, మొత్తం కేంద్రం నుంచి మొత్తం క్యారిడార్ బ్రహ్మాండంగా మనం అభివృద్ధి చేసుకోవచ్చు, ఎన్నో ఓడరేవులు కట్టుకోవచ్చు, వాటి ద్వారా రాకపోకలకి ఎంతో ఆదాయం పెంచుకోవచ్చు. ఒక్కసారైనా క్యారిడార్ గురించి మాట్లాడేవా జగన్ అడుగుతున్నా. ఈరోజు కేంద్రం ఏం చెప్పింది? ప్రత్యేకంగా క్యారిడార్లు అభివృద్ధి చేస్తాం అని క్లియర్గా చెప్పడం జరిగింది. మరి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి సాగునీరు తాగునీరుకి అవసరమైన పోలవరం ప్రాజెక్ట్ జాతీయ ప్రాజెక్టుగా చేశాం కాబట్టి పూర్తి చేసే బాధ్యత మేమే కేంద్రమే తీసుకుంటామని చెప్పి ఆర్థిక మంత్రి గారు ప్రకటించడం హర్షణీయం. అది అది కూడా అతి త్వరలో పూర్తి చేస్తామని చెప్పడం ఇంకా కూడా మనమంతా ఆనందదగ్గ విషయం అని చెప్పి నేను మనం చేస్తా ఉన్నాం. మరి ఈరోజు ఎనిమిది జిల్లాలు వెనకబడిన ప్రాంతంగా ప్రకటించి వాళ్ళకి సంవత్సరానికి యాభై లక్షల రూపాయలు,
యాభై కోట్లు యాభై కోట్లు.
సారీ యాభై కోట్ల రూపాయలు ఆ జిల్లాకి ఇవ్వటం జరుగుతుంది. వాటిల్లో నీకు మీ నాన్నగారికి రాజకీయ జన్మించినటువంటి కడప జిల్లా కూడా ఉంది. ఏనాడైనా కడప జిల్లా గురించి మీరు అడిగారా? మీ కడప జిల్లాను అభివృద్ధి చేశారా? మీకు ఎప్పుడూ మటలు జరుగుతుండాలి, గ్రామాల్లో వర్గాలు ఉండాలి, ఒక వర్గం మీకు ఉండాలి, మనుషులను చంపాలి, రక్తం మీద నడవాలి. రక్తపుటేరుల రాజకీయవేత్త ఎవరంటే లెవెన్ రెడ్డి, మిస్టర్ జగన్ రెడ్డి, త్వరలో కాబోయే ఫైవ్ రెడ్డి. మరి ఈరోజు ఐదేళ్ల పాలనలో ఒక్క పరిశ్రమైనా మీరు తెచ్చారా జగన్ రెడ్డిని అడుగుతున్నా, లెవెన్ రెడ్డి. మరి ఒక్క పరిశ్రమ రాలా, నీ దెబ్బ భయపడి పారిపోయారు. ఎవరు వచ్చినా ఏమడిగావు? నాకు పార్ట్నర్షిప్ ఏమని అడిగావు. వాళ్ళు పారిపోయారు. ఇటు తమిళనాడు బార్డరు, కర్ణాటక బార్డర్కి వెళ్ళిపోయారు. మనకు ఆదాయం సున్నా. మరి ఈరోజు ఎన్ని పరిశ్రమలు వచ్చినా రాయితీలు ఇస్తాం, రాష్ట్ర ప్రభుత్వాలు సహకరిస్తాం, రాష్ట్ర ప్రభుత్వ ఆదాయం పెంచుతాం అని ఈరోజు చెప్పారంటే కేవలం మా చంద్రబాబు నాయుడు గారు సమర్థత, ఆయనకి తోడుగా ఉన్న పవన్ కళ్యాణ్. అదే రకంగా చూస్తే విశాఖ ఉక్కు, ఒకప్పుడు మహనీయులు తెన్నేటి విశ్వనాథం గారు విశాఖ ఉక్కు ఆంధ్ర హక్కు అని పోరాటం జరిపినటువంటి మహానాయకులు ఆనాడు. వారందరినీ విస్మరించి దాన్ని ప్రైవేట్ కంపెనీ అమ్మాలని చూసినటువంటి దద్దమ్మ ముఖ్యమంత్రి నువ్వు, చేతగాని ముఖ్యమంత్రి నువ్వు. లాస్ట్కి ఆంధ్ర హక్కు విశాఖ ఉక్కు అమ్మాలని చూసావంటే నీ అంత నీచుడు, నీ అంత నీచుడు ఈ రాష్ట్రంలో ఉన్నారా అని అడుగుతున్నా. నీ నీలాంటి నీచుల్ని అసలు ప్రజలు ఆంధ్రప్రదేశ్ నుంచి తరం కొట్టాలని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. మరి ఈరోజు కేంద్రం మా చంద్రబాబు నాయుడు అడగంగానే విశాఖ ఉక్కుని మనం కాపాడుకోవాలి. పెద్దలు ఆనాడు పోరాటం చేసి సాధించినటువంటి విశాఖ ఉక్కు ఆరు వందల ఇరవై కోట్ల రూపాయలు దానికి శాంక్షన్ చేసిన ఘనత మా ప్రీతమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. మరి దాన్ని అమ్మాలని చూసేటువంటి దుర్బుద్ధి ఈ లెవెన్ రెడ్డిది, ఈ జగన్ రెడ్డిది. మరి అదే పరిపాలనా దక్షత అంటే, అదే పరిపాలన అంటే ఈరోజు ప్రజలు ఏది ఆశించారో, ఈ రాష్ట్రం ఇరవై ఏళ్ళు వెనకపోయింది జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో, ఈ లెవెన్ రెడ్డి పరిపాలనలో. దాన్ని తిరిగి పునర్నిర్మించాలన్నా, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, ఈ రాష్ట్రం రాజధాని కావాలన్నా చంద్రబాబు ఒక్కడే సమర్థుడని పవన్ కళ్యాణ్, చంద్రబాబు, బీజేపీ ప్రభుత్వాలకి ఎన్డీఏ దానికి ఈరోజు ఓటేసి చంద్రబాబుని అత్యధిక మెజార్టీతో ముఖ్యమంత్రి చేయడం జరిగిందని చెప్పి మనం చేస్తూ ఉన్నాం. ప్రజలకు ఏమాత్రం నమ్మకం పోకుండా ప్రజాపాలన అధ్యాయం అంటూ ఈరోజు కేంద్రాన్ని ఆయన ఒప్పించి మెప్పించి రాష్ట్రానికి ఏది అవసరం, రాష్ట్రానికి ఏ నిధులు తేవాలి, ఈ రాష్ట్రం ఇరవై సంవత్సరాలు వెనకపోయిందని ఎలా పునర్నిర్మించాలి అని ఆలోచన చేసి కేంద్రాన్ని ఒప్పించి అడిగి నిధులు తెచ్చినటువంటి ఒక ఆదర్శ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మరి నీలాగా ఢిల్లీకి పోయి నీ తమ్ముణ్ణి హత్య కేసుల నుంచి కాపాడాలని, నీ కేసులు కాపాడాలని, నీ చెల్లిని దరివేసి, నీ అమ్మని దరివేసి ఐదేళ్ల కాలం అలాగే వెలుపుచ్చావు. ఛీ, నాలుగు రాజధానులను ఒక్క రాజధాని లేదు. నువ్వు అసలు మనిషివా? నీలాంటి వాడు ముఖ్యమంత్రి చేసిన దానికి ప్రజలు ఈరోజు ఎంత బాధపడుతున్నారు, ఎంత బాధపడ్డారో. ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసిన దానికి ఈ బడ్జెట్తో మొన్న ఇచ్చినటువంటి జీతాలు, డబ్బులు లేకపోయినా ఇచ్చిన పెన్షన్లతో ప్రజలు ఈరోజు ఆనందంగా, ఆనందభరితంగా ప్రజానీకం ఆంధ్ర రాష్ట్రం ఉందని, ఆంధ్ర రాష్ట్రానికి ఇంకా మహర్దశ రాబోతుంది, ఇంకా ముందుకు వెళ్ళబోతున్నాం. దేశంలోనే ఈ రాష్ట్రాన్ని ముందుకెళ్ళగల ముందుకు తీసుకెళ్ల శక్తి ఒక చంద్రబాబు నాయుడికి మాత్రమే ఉంది. తప్పకుండా కేంద్రం సహకారంతో ఈ రాష్ట్రాన్ని మరింత వేగంగా అభివృద్ధి పయంలో పయనింపజేస్తారని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అదే రకంగా అభివృద్ధి చేసే ముఖ్యమంత్రికి మొత్తం ప్రజానీకం మొత్తం మద్దతు ఇస్తున్నారు. ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన జగన్మోహన్ రెడ్డిని ఆంధ్ర రాష్ట్రం నుంచే బహిష్కరించమని నేను ప్రజానీకాన్ని కోరుతున్నా.